హాయ్ ఫ్రెండ్స్, ఈస్ట్ ఫేసింగ్ రెండు హౌస్లు అయితే సేల్కి అయితే వచ్చినాయండి. ఇవి ఎక్కడున్నాయి, వీటి కొలతలు ఏంటి, ఎంత చెప్తున్నారు, ఎలా చేయించారు అన్నీ కూడా వివరంగా అయితే మీకు వీడియోలో చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఆ కలర్ బిల్డింగు, ఈ వైట్ బిల్డింగ్, రెండు బిల్డింగ్లు అయితే సేల్కి ఉన్నాయండి. 296 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ 3 BHK హౌస్లు అండి రెండు కూడా. రోడ్ నుంచి 100 ఫీట్ దూరంలో అయితే ఉంటుందండి ఇది. ఈ రెండు బిల్డింగ్లు కూడా మనకి. ఈ వైట్ బిల్డింగ్ వచ్చి 296 గజాల్లో కట్టారు. ఈ పక్కన ఉన్న కలర్ బిల్డింగ్ వచ్చేసి మీకు 290 గజాల్లో అయితే కట్టడం జరిగిందండి. ఇది ఈ రెండు సేల్కి అయితే ఉన్నాయి. ఇది ఏమేమి చేయించారో అన్నీ కూడా వివరంగా చెప్తాను మీకు. వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఎదర కలాయి గేట్ అయితే ఇచ్చారు దీనికి. ఇది పార్కింగ్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇదిగోండి, చాలా స్పేసెస్గా అయితే ఇచ్చారండి పార్కింగ్ ఏరియా అంతా కూడా. 23 ఇంటూ 25 సైజులో ఉంటుంది పార్కింగ్ ఏరియా అంతా కూడా. ఇది సబ్మెర్సిబుల్ పంప్ అండి. ఇది ఈశాన్యంలో ఇచ్చేసారు. బాగుందండి, చాలా స్పేసెస్గా ఇచ్చింది. రెండు కార్లు అయితే ఈజీగా పడతాయండి. ఒక రెండు మూడు బళ్ళు కూడా పడతాయండి ఇందులో. బాగుంది. కలర్స్ అయితే బయట అయితే కలర్లు వేయించలేదండి. ఈ స్ట్రక్చర్లో మీరు తీసుకుంటే మీకు నచ్చిన కలర్లు అయితే వేసి ఇవ్వబడుతుందండి అంతా కూడా. కమోడ్లు, ట్యాప్లు ఇవన్నీ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయి. మొత్తం 95% పని అయితే అయిపోయిందండి. ఓ 5% పని అయితే బ్యాలెన్స్ ఉంది, అదైతే చేయించిస్తారండి మనకి. బాగుందండి, ఎలివేషన్ కూడా బాగానే చేయించారు. ఫ్రంట్ అయితే టేక్ డోర్ ఇచ్చారండి. ఇది కంబైన్డ్ విండో కూడా ఇచ్చారు దీనికి. బాగుందండి, ఫ్రంట్ బాగా తీసుకున్నారు. అలాగే నార్త్ వైపు 2 ఫీట్స్ సందు అయితే ఇచ్చేసారండి. అలా వెస్ట్ వైపు కూడా 2 ఫీట్స్ సందు ఇచ్చారండి. సౌత్ వైపు కూడా 1.5 ఫీట్స్ సందు ఇచ్చారండి. ఇది 5 స్టెప్స్ అండి. అలాగే మెట్ల కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా తీసుకున్నారండి దీనికి. అవుటర్స్ ఎవరన్నా యూస్ చేసుకుంటే బాగుంటుందని. పార్కింగ్ వేజ్ అంతా కూడా చాలా బాగుందండి. చాలా స్పేసెస్గా అయితే వచ్చిందండి ఇదంతా కూడా. 25 ఇంటూ 106 డెప్త్లో 296 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన 3 BHK హౌస్ అండి ఇది. ఫ్రంట్ అయితే టేక్ డోర్ ఇచ్చారండి, బాగుంది. ఒకసారి డోర్ తీసుకుని లోన్కి అయితే వెళ్దాం, మీకు చూపిస్తాను లోన్ అంతా కూడా ఒకసారి చూసుకోండి. 2x4 vitrified tiles అయితే యూస్ చేశారండి ఫ్లోరింగ్ అంతా కూడా. 9 ఇంటూ 28 సైజులో ఉంటుందండి ఈ హాలు. దీనికి ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి. నార్త్ వైపు ఒక విండో తీసుకున్నారు.
అలాగే ఒక డోర్ కూడా తీసుకున్నారండి, ఇంకొక విండో కూడా తీసుకున్నారు. హాల్లోకి వెళ్తే అయితే బాగుందండి, బాగా వస్తుంది. డైనింగ్ కూడా చాలా స్పేసెస్గా అయితే ఉందండి దీంట్లో. ఇందులో ఇచ్చిన సీలింగ్ చూడండి, డైనింగ్లో ఇచ్చిన సీలింగ్ అండి ఇది. డైనింగ్ సైజు కూడా 10.5 ఇంటూ 16 సైజులో ఉంటుందండి. అది బెడ్రూము, అది టీవీ యూనిట్ అండి. అది కూడా మీకు తర్వాత చూపిస్తాను అది కూడా. ఇప్పుడు కిచెన్ అయితే ఒకసారి చూద్దామండి. సౌత్ వైపు ఒక డోర్ ఇచ్చారు, ఒక విండో కూడా ఇచ్చేసారండి ఇందులో. కిచెన్ ఏరియా అయితే ఒకసారి చూపిస్తాను మీకు. ఇది కిచెన్ ఏరియా అండి, ఒకసారి చూడండి. ఇది పూజా మందిర్ ఇచ్చారండి ఇందులో. పైనే ఒక విండో కూడా తీసుకున్నారు. అలాగే ఈస్ట్ వైపున ఇంకో విండో తీసుకున్నారండి కిచెన్లో. బాగుంది. ఎల్ టైప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు, గ్రానైట్తో తీసుకున్నారండి ఇది. ఇదంతా స్టోరేజ్ పర్పస్కి ఇచ్చేసారండి పైన అంతా కూడా. ఈ కిచెన్ ఏరియా సైజ్ వచ్చేసి 9 ఇంటూ 9 సైజులో ఉంటుందండి ఇది. ఇక్కడ ఒక విండో ఇచ్చారు, అక్కడ ఒక విండో ఇచ్చారండి ఈస్ట్ వైపు. బాగుందండి. కిచెన్ సైజ్ కూడా బాగానే ఉంది, చిన్నదైతే ఏం కాదండి, బాగుంది. డైనింగ్లోకి వచ్చేద్దాం ఒకసారి. డైనింగ్ కూడా చూపిస్తాను మీకు. డైనింగ్ అయితే చాలా స్పేసెస్గా చేయించారండి, బాగుంది. సీలింగ్ ఇవన్నీ కూడా బాగా చేయించారు, వర్క్ అంతా కూడా. ఇందులో ఇది ఒక బెడ్రూమ్ అండి ఇది. ఇది కూడా చూపిస్తాను మీకు. అది టీవీ యూనిట్. ఇప్పుడు బెడ్రూమ్ ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, ఇదంతా ఒక ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. ఇందులో సీలింగ్ చూడండి. ఇది 9.5 ఇంటూ 12.5 సైజులో ఉంటుందండి బెడ్రూమ్ సైజ్ వచ్చేసి. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. సౌత్ వైపు ఒక విండో తీసుకున్నారు. దానికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. అది కూడా ఒకసారి చూడండి. ఇందులో కొన్ని సామాన్లు ఏ ఉన్నాయండి, అన్నీ తీసేస్తారు. కమోడ్లు, ట్యాప్లు అన్నీ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయి ఇందులో. టైల్స్ కూడా బాగా ఇచ్చారండి. 5 ఇంటూ 4 సైజులో ఉంటుంది ఆ బాత్రూమ్ సైజు. బయటకి అయితే వచ్చేద్దామండి ఒకసారి. ఇలా ఫ్రంట్ నుంచి హాల్ అండి అది. అది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇలా ఎదరికి వెళ్తే చిన్న లివింగ్ ఏరియా ఇచ్చారండి. ఇదంతా చిన్న హాల్ కింద ఇచ్చారు ఇది. ఈ హాల్లో కూడా సీలింగ్ కూడా బాగుందండి. ఇది 16 ఇంటూ 9 సైజులో ఉంటుందండి. చిన్న హాల్ అండి ఇది, బాగుందండి. ఇలా నార్త్ వైపు ఒక డోర్ ఇచ్చేసారు దీనికి. అలాగే పక్కన కూడా ఇంకొక విండో కూడా ఇచ్చేసారండి దీనికి. ఇందాక ఫస్ట్ బెడ్రూమ్ చూపించాను కదండి, అది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి ఇది.
ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను మీకు, ఒకసారి చూసుకోండి. ఇందులో సీలింగ్ అయితే బాగానే చేయించేశారు. బయట డోర్లు అన్ని WPC డోర్లు ఇచ్చారు. గ్రానైట్ గుమ్మాలు తీసుకున్నారండి లోన్ అన్నీ కూడా. ఇదిగోండి, ఇది సెకండ్ బెడ్రూమ్, ఇది కూడా చూపిస్తాను మీకు. బాగుందండి ఇది కూడా. సౌత్ వైపు కూడా ఒక పెద్ద విండో అయితే ఇచ్చారు. ఇందులో అక్కడ కబోర్డ్ ఇచ్చేసారు. అలాగే వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి. 2 విండోస్ వచ్చినాయండి ఈ బెడ్రూమ్లో. సీలింగ్ కూడా బాగుంది. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 9.5 ఇంటూ 12.5 సైజులో ఉంటుందండి ఇది కూడా. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది టైల్స్ కూడా బాగున్నాయండి, బాగా ఇచ్చారు. ఇందులో ఒక వెంటిలేటర్ కూడా ఇచ్చేసారండి. 5 ఇంటూ 4 సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ సైజు కూడా. రైట్ అండి, బయటికి వెళ్ళిపోదాం ఒకసారి. థర్డ్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, అది కూడా ఒకసారి చూసుకోండి. థర్డ్ బెడ్రూమ్ అండి ఇది, ఒకసారి చూడండి. ఇది కూడా దీనికి ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, బాగా చేయించారు. ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా మీకు 9 ఇంటూ 12 సైజులో ఉంటుందండి. అలాగే నార్త్ వైపు ఒక విండో ఇచ్చేసారు. అలాగే వెస్ట్ వైపు కూడా ఒక విండో ఇచ్చేసారండి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇందులో టైల్స్ కూడా బాగున్నాయి. దీంట్లో వెంటిలేటర్ కూడా ఇచ్చారండి. 5 ఇంటూ 4 సైజు ఉంటుందండి ఈ బాత్రూమ్ సైజు కూడా. బయటకు అయితే వచ్చేద్దామండి ఒకసారి. 25 ఇంటూ 106 డెప్త్లో 296 గజాల్లో కట్టిన 3 BHK ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇది ఎక్కడుందంటే రాజమండ్రి రాజవోలు పద్మావతి గార్డెన్లో అయితే ఉంటుందండి ఇది. రోడ్డుకి 100 ఫీట్ దూరంలోనే ఉంటుందండి బిల్డింగ్లు రెండు కూడా. దీని రేట్ వచ్చేసి మనకి 88 లక్షలు అయితే చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గిస్తారండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. కావలసిన వారు కంపల్సరీ ఫోన్ చేయండి. ఎవరికైతే కావాలో వాళ్ళే ఫోన్ చేయండి. బయట అయితే చూపిస్తాను మీకు. పైకైతే ఒకసారి వెళ్దామండి. 25 ఇంటూ 106 డెప్త్లో 296 గజాల్లో కట్టిన 3 BHK ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. రాజోలు రాజమండ్రి పద్మావతి నగర్లో అయితే ఉంటుందండి బిల్డింగు. ఇదిగోండి, పైన అంతా ఇలా ఉంటుందండి ఇది. ఒకసారి చూడండి, అక్కడ వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చేసారండి.
ఇదిగోండి, 9x12 pillars అయితే తీసుకున్నారు. కన్స్ట్రక్షన్ అంతా బాగా చేయించారండి వర్క్ అంతా కూడా. చాలా దూరం వెళ్ళి ఈ వీడియో అయితే తీయడం జరుగుతుందండి. చాలా కష్టపడి తీస్తున్నామండి. ఇప్పటి వరకు మీకు ఈ వీడియో చూసి నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. Thank you, thank you for watching.